అని అంటే తులసి పట్వారి గారు నిజామాబాద్ జిల్లాలో ఆయన చేస్తున్న విశిష్ట సేవలు, విద్యార్థుల్ని ప్రోత్సహించడం అయితేనేమి, వారికి పుస్తకాలు అవి ఇస్తున్న సందర్భం అయితేనేమి, అలాగే ప్రజలని ఎలక్షన్స్ కానీ అలాగే సేవా రంగంలో కానీ ఆయన చేస్తున్న సేవలకి పుడమి సేవ ఖమ్మం రాష్ట్ర స్థాయిలో ఆయనకి జాతీయ సేవా పురస్కారం రావడం నిజంగా అభినందనీయం అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తులసి పట్వార్ల అంటే వాళ్ళు ఇలా చేస్తున్న సేవలను చూసి కొంతమంది అన్నా కూడా ఇన్స్పైర్ అయ్యి వారు కూడా ఇలా సేవా రంగంలో ముందుకెళ్తే నిజంగా ఈ అవార్డు జిల్లాకు తులసి పట్వారి తీసుకురావడం ఒక నిజ నిజంగా కూడా ఒక ఉత్సాహభరితమైన ప్రాధాన్యత సంతరించుకున్న సందర్భం అనేసి తెలియజేస్తూ, ఆయనకు ఇంకా రాబోయే కాలంలో నేషనల్ స్థాయిలో ప్రధానమంత్రి గారి లెవెల్లో కానీ రాష్ట్రపతి సేవా పథకాలు కూడా వచ్చే విధంగా ఆయన సేవలు ఉండాలనేసి ఈ సందర్భంగా అభినందిస్తూ కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాం సార్.